హాయ్ అండి, నమస్తే. Welcome to Amma Inti Ruchulu. నేను మీ Lakshmi. ఈరోజు నేను మీకు క్యారెట్ సేమియా పాయసం చూపిస్తున్నానండి. హెల్దీగా పిల్లలు పెద్దలు అందరూ ఇష్టపడి ఈ పాయసం ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. దీనికోసం నేను రెండు క్యారెట్స్ని పీల్ చేసి పెట్టుకున్నాను. వీటిని వీలైనంత సన్నగా తురుముకోవాలి. దీనికోసం నేను ఒక కప్పు సేమియా తీసుకున్నాను. ప్యాన్ హీట్ ఎక్కాక ఇందులో ఒక టేబుల్ స్పూను నెయ్యి వేస్తున్నాను. నెయ్యి కరిగాక ఇందులో జీడిపప్పులు వేయించుకోవాలి. నేను ఇందులో కొన్ని జీడిపప్పులు వేసి మీడియం ఫ్లేమ్లో లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకుంటున్నాను. ఇలా జీడిపప్పు వేగాక ఒక గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. అదే నెయ్యిలో మనం సేమియా తీసుకున్నాం కదా ఒక కప్పు, అది వేయించుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో సేమియాని దోరగా వేయించుకోవాలి. ఇలా సేమియా లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. ఇప్పుడు ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ మళ్ళీ నెయ్యి వేసుకుంటున్నాను. దీనిలో ముందుగా తురుము పెట్టుకున్న క్యారెట్ని ఫ్రై చేసుకోవాలి. మంటను మీడియంలో పెట్టుకుని ఈ క్యారెట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలండి నేతిలో. ఇలా కలుపుతూ పచ్చివాసన పోయి క్యారెట్ చక్కగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన క్యారెట్లో కొంత భాగం మనం సపరేట్ చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు ఈ మిగిలిన క్యారెట్ ఉంది కదా ప్యాన్లో, దీనిలో నేను ఒక కప్పు పాలు పోసి ఉడికించుకుంటున్నాను. ఈ పాలల్లో ఈ క్యారెట్ అనేది సాఫ్ట్గా అయిపోవాలండి, ఉడకాలి.
ఇలా సపరేట్ చేసి పెట్టుకున్న క్యారెట్ని విడిగా మనం పాయసంలో యాడ్ చేస్తామండి. ఇప్పుడు ఈ పాలల్లో ఇది క్యారెట్ అనేది కంప్లీట్గా ఉడికిపోవాలి, అంటే పాలన్నీ దగ్గరికి వచ్చేయాలన్నమాట. ఇలా వచ్చిన తర్వాత దీన్ని కంప్లీట్గా చల్లార్చి మిక్సీలో సాఫ్ట్గా పేస్ట్ చేసి పెట్టుకోవాలి. వేరే ప్యాన్లో నేను ఒక కప్పు వర్మిసెల్లికి హాఫ్ కప్పు బెల్లం వేస్తున్నాను. అందులో ఒక పావు కప్పు వాటర్ యాడ్ చేసి బెల్లాన్ని కరిగించుకోవాలండి. ఇలా కరిగించుకున్నాక దీన్ని వడగట్టుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఈ పాయసానికి నేను హాఫ్ లీటర్ మిల్క్ తీసుకున్నాను. మళ్ళీ పాలు మరిగాక మనం సపరేట్ చేసి పెట్టుకున్నాం కదా క్యారెట్ని ఫ్రై చేసింది, దాన్ని వేసుకుని ఫస్ట్ ఉడికించుకోవాలండి. ఇప్పుడు ఈ పాలల్లో ఈ వేయించిన క్యారెట్ తీసి పెట్టుకున్నాం కదా, అది వేసి అది సాఫ్ట్ అయ్యే వరకు ఉడికించుకోవాలండి. గరిటెతో కలుపుతూ మధ్య మధ్యలో ఈ క్యారెట్ సాఫ్ట్ అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఈ క్యారెట్ ఉడికినప్పుడు ఈ మనం ముందుగా క్యారెట్ని పాలలో ఉడికించి పేస్ట్ చేసాం కదా, ఆ పేస్ట్ని ఇదే పాలల్లో యాడ్ చేస్తున్నాను. దీనివల్ల పాయసం చక్కగా క్రీమీ టెక్స్చర్ బాగుంటుందండి, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు మిక్సీ చేసుకున్న ఇందులో కొంచెం వాటర్ కూడా యాడ్ చేసేసి ఆ వాటర్ని కూడా నేను ఈ పాయసంలో యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ పాలని కాసేపు మరిగించుకోవాలి. పాలు కొద్దిసేపు మరిగాక ఇందులో మనం వేయించి పెట్టుకున్న సేమియాని వేస్తున్నాను. ఇప్పుడు సేమియా ఉడికే వరకు మనం ఈ పాలల్లో సేమియాని ఉడికించుకోవాలి. ఫ్లేమ్ని మీడియంలో అడ్జస్ట్ చేసుకోండి.
సేమియా ఉడికాక ఇందులో నేను యాలకుల పొడి వేస్తున్నాను. ఆల్మోస్ట్ సేమియా అంతా ఉడికిపోతుందండి. ఈ కన్సిస్టెన్సీలో దించుకుంటే మనకి తర్వాత చిక్కబడుతుంది. సో ఇలా దించుకుని దీన్ని కంప్లీట్గా చల్లారనివ్వాలి. ఇలా ఈ పాయసం అనేది కంప్లీట్గా చల్లారిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బెల్లం వాటర్ ఉంది కదా, దాన్ని వడగట్టుకుని పెట్టుకున్నాం కదా, అది యాడ్ చేసుకోవాలండి. కంప్లీట్గా చల్లారిన తర్వాత యాడ్ చేసుకోవటం వల్ల పాలు విరగకుండా ఉంటాయి. ఈ బెల్లం వాటర్ వేసాక ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో వేయించుకున్న జీడిపప్పులు ఉన్నాయి కదా, అవి కూడా యాడ్ చేశాను. అంతే అండి, క్యారెట్ సేమియా పాయసం రెడీ అయిపోయింది. దీన్ని బౌల్లో సర్వ్ చేసుకుందాం. ఎంతో టేస్టీగా పిల్లలు పెద్దలు అందరూ ఇష్టపడే హెల్తీగా క్యారెట్ సేమియా పాయసం రెడీ అయిపోయింది. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మీకు మా ఛానల్ నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.